బ్రిటిష్ కాలం నాటి రైల్వే స్టేషన్లను అత్యాధునిక సాంకేతికతతో అభివృద్ధి పరిచేందుకు కేంద్ర ప్రభుత్వం కార్యాచరణ మొదలుపెట్టిందని మల్కాజ్గిరి MP ఈటల రాజేందర్ అన్నారు. గురువారం మేడ్చల్ రైల్వే స్టేషన్లో జరుగుతున్న ఆర్యూబీ పనులను పరిశీలించి రైల్వే అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం MP ఈటల రాజేందర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల కోట్లతో రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేపట్టడం జరిగిందని, సికింద్రాబాద్, కాచిగూడ, చెర్లపల్లి రైల్వే స్టేషన్లను విమానాశ్రయాలను తలపించే విధంగా అభివృద్ధి పనులు జరుగుతాయని ఎంపీ తెలిపారు. మేడ్చల్ రైల్వే స్టేషన్లో ముప్పై రెండు కోట్లతో అభివృద్ధి పనులు ముమ్మరంగా సాగుతున్నాయని, మరి ఇరవై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకుని ట్రాఫిక్ సమస్యలు ఏర్పడకుండా అండర్ పాస్ బ్రిడ్జ్ పనులు పూర్తి చేసే విధంగా చూస్తామని ఈటల తెలిపారు.
బొల్లారం, సికింద్రాబాద్, మేడ్చల్ లాంటి స్టేషన్లు ఎప్పుడో బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ కొనసాగుతూ వచ్చినాయి. ఎప్పుడు కూడా ఐదు కోట్లు పది కోట్లు రిపేర్ల కోసం ఇచ్చి టూత్ పాలిష్ పనులు జరిగినాయి తప్ప పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఇవాళ మొత్తం ప్రపంచం వేగంగా ముందుకు పోతూ ఉంటే మనం ఇంకా ప్రాచీన పద్ధతిలో ఉండడం మంచిది కాదని నరేంద్ర మోడీ గారు దాదాపు రెండు వేల కోట్ల రూపాయలతో Nampally railway station, Kacheguda railway station, Secunderabad railway station, అదేవిధంగా మల్కాజిరి పార్లమెంటు పరిధిలో ఉండేటువంటి చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఇలా అత్యాధునికమైన ఎయిర్పోర్ట్లను తలపించే పద్ధతిలో రైల్వే స్టేషన్ నిర్మాణం కొనసాగుతూ ఉంది. ఇవాళ ఈ మేడ్చల్లో కూడా మేడ్చల్లో కూడా ముప్పై రెండు కోట్ల రూపాయలతో అధునాతనమైనటువంటి రైల్వే స్టేషన్ నిర్మాణం జరుగుతూ ఉంది. గౌడల్లి, గుండ్లపోచంపల్లి, బొల్లారం, అల్వాల్, ఇవాళ అమ్మగూడ ఇలాంటి ఈ ప్రాంతాలలో కూడా ఇలా రైల్వే స్టేషన్లు మోడర్నైజేషన్ కావచ్చు. అదేవిధంగా ఎంఎంటీఎస్ రైళ్ళు వచ్చిన తర్వాత అక్కడక్కడ ప్రజలు మాకు రైల్వే స్టేషన్లు కావాలి, మేము నాలుగు నాలుగు కిలోమీటర్లు ఐదు ఐదు కిలోమీటర్లు పోయేటువంటి ఆస్కారం ఉండదు కాబట్టి సిటీలలో పెద్ద పెద్ద నగరాలలో ఇవాళ మెట్రో రైళ్లకు హాఫ్ కిలోమీటర్కి కిలోమీటర్కి ఎట్లయితే ఫెసిలిటీ ఇచ్చిండ్రో ఎంఎంటీస్ కూడా అట్లాంటి ఫెసిలిటీ ఇవ్వాలన్నటువంటి సంకల్పంలో భాగంగా ఇవాళ నేను రైల్వే మంత్రి గారిని కలిసినాం. రైల్వే మంత్రి గారు కలిసినప్పుడు సికింద్రాబాద్ హెడ్ ఆఫీస్లో ఉన్నటువంటి అధికారులని మీకు జత చేస్తాను, మీరు మొత్తం మీ ప్రాంతం అంతా కూడా కలిగి తిరగండి, ఎక్కడ కొత్త స్టేషన్లు కావాలి, ఎక్కడ కొత్త రైళ్ళు కావాలి, ఎక్కడ అండర్ పాస్లు కావాలి, ఎక్కడ ఓవర్ పాస్లు కావాలి, ఎక్కడ స్టేషన్లు మోడర్నైజ్ చేయాలి, ఇలాంటి అనేక విషయాల మీద వారితో చర్చించినప్పుడు వారు మాకు స్థానికంగా ఉండేటువంటి అధికారులు అప్పచెప్పిండ్రు. ఈరోజు మేము ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని రైల్వే స్టేషన్లు, ఈ పార్లమెంటు పరిధిలో ప్రజలు అన అనేక సంవత్సరాలుగా ఏ కష్టాలు అయితే పడుతున్నారో, ఏ దరఖాస్తులు ఇస్తున్నారో అవన్నీ కూడా అడ్రస్ చేసే ప్రయత్నం చేస్తాం.
ఈ తదుపరి డీజీఎంతో డీజీఎం గారితో మీటింగ్ ఏర్పాటు చేస్తాం. ఈ ప్రపోజల్స్ అన్ని కూడా ఢిల్లీకి తీసుకుపోయి అతి త్వరలోనే ఇవి పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వంతో సంపూర్ణంగా కోఆర్డినేట్ చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఏ హర్డిల్స్ అయితే ఉన్నాయో హర్డిల్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు ఈ ఇరు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ అధికారులతో సంప్రదింపులు జరుపుకుంటూ ఇవి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయబోతా ఉన్నాం. తప్పకుండా గతం ఇవాళ అనేక సంవత్సరాలు బొల్లారం గేటు ఉన్నది, రెండు రెండు గంటలు బంద్ అయిపోతుంది. వినాయక నగర్ గేట్ ఉన్నది, రెండు రెండు గంటలు బంద్ అయిపోతుంది. అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అమ్మగూడ దగ్గర ఒక రైల్వే రైల్వే గేటు బంద్ చేసుకొని అండర్ పాస్ వేసారు, అక్కడ విపరీతంగా ట్రాఫిక్ ఉన్నది, ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా చిన్న చిన్న అండర్ పాస్లు ఉన్నాయి, వాటిని పెద్దగా చేయాల్సిన అక్కర ఉన్నది, వాటిని డబుల్ లైన్ చేయాల్సిన అక్కర ఉన్నది. ఇలాంటి అనేక ఇష్యూస్ మీద అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాల కాలం పాటు ఇలా ట్రాఫిక్ పెరిగినప్పటికీ జనాభా పెరిగినప్పటికీ కూడా ఏ పద్ధతిలో రైల్వే డిపార్ట్మెంట్ పరంగా ఫెసిలిటీస్ ఉన్నానో అవన్నీ కూడా చేసే ప్రయత్నం చేస్తాం. మాకు మల్కాజిగిరి పార్లమెంట్లోనే ఇవాళ మాకు రైలు నిలయం ఉంటుంది, మల్కాజిగిరి పార్లమెంట్లోనే రైల్వే ఆస్తులు ఉంటాయి, వర్క్షాపులు ఉంటాయి. ఇవాళ ఒక ఈ ఈ పార్లమెంట్ పరిధిలో అనేక రైల్వే లైన్లు ఉన్నాయి, అనేక రైల్వే లైన్లు ఉన్నాయి. అన్నిటికంటే మిక్కిలి ఇవాళ టెర్మినల్ ఏ ఢిల్లీ హైదరాబాద్ టెర్మినల్ ఉందో అది చెర్లపల్లిలో కట్టడం జరిగింది. కాబట్టి ఇవన్నిటి మీద కూలంకుషంగా ఏ ఒక్క అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా ఇవన్నీ కూడా చేస్తాం.